ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈ రోజున మనకి మరొక విశేషమైనటువంటి శుభదినము, అలాగే మరొక రకమైనటువంటి శుభయోగము కూడా. అంటే ఒక రకంగా చెప్పాలంటే వృషభ రాశి వారికి, మీనరాశి వారికి, ధనుస్సు రాశి వారికి చాలా మంచి ఉపయోగం. అలాగే కర్కాటక రాశికి, వృషభం, కర్కాటకం, ధనుస్సు, మీనరాశి వారికి విశేషమైన రోజు చెప్పబడుతోంది. ఏమిటో విశేషం మళ్ళీ చెప్తాను. దానికంటే ముందు ఈ రోజున మనకి మనం చెప్పుకోబోయే విశేషం తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు, అంటే మనకి అమావాస్య వెళ్ళినటువంటి మరునాడు. ఈరోజు విశేషం ఏంటంటే మనకి పాడ్యమి, విధియ, తదియ కూడా కలిసి ఉన్నాయి. చాలామంది తెలియదు, ఇంగ్లీష్ క్యాలెండర్ చూసుకుంటారు. సూర్యోదయం నుంచి మళ్ళీ సూర్యోదయం వరకు ఒకే తిథి మనకి, ఒకటే రోజు. అలా చూసినప్పుడు తొమ్మిదవ తేదీ ఉదయం తెల్లవారుజాము నుంచి మర్నాడు సూర్యోదయం వరకు కూడా మనకి పాడ్యమి, విధియ, తదియ కూడా ఉన్నాయి. అంటే పాడ్యమి ఎప్పుడు వచ్చింది? పాడ్యమి ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉండి, తదుపరి విధియ ఈరోజు రాత్రి అనగా తొమ్మిదవ తేదీ రాత్రి తెల్లవారితే పదవ తేదీ అనగా నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు విధియ ఉంది. మళ్ళీ సూర్యోదయం కల్లా తదియ వచ్చేసింది. అంటే చూడండి ఎంత విశేషమైనటువంటి మూడు తిథులు కలిసినటువంటి ఒక శుభమైన రోజు. అలాగే ఈ యొక్క తొమ్మిదవ తేదీ పదవ తేదీ కూడా గజకేసరి యోగం, అంటే ఉచ్చస్థానంలో వృషభంలో చంద్రుడు గురుతో కలిసి ఉండడం. ఈ రెండు రోజులు కూడా మనకి విశేషమైన ఫలితాన్ని కలిగిస్తాయి. అనగా తొమ్మిది ఐదు ఇరవై నాలుగు, పది ఐదు ఇరవై నాలుగు రెండు కూడా మూడు తిథులతో కలిసి ఉండడం. కృత్తికా రోహిణులతో ఒకరోజు, రోహిణి మృగశిరలతో మరొక రోజు. తొమ్మిదవ తేదీన కృత్తికా రోహిణి నక్షత్రాలతో మిళితమైన మూడు తిథులు కలిసిన గజకేసరితో యోగంతో ఉన్నటువంటి వైశాఖ మాస ప్రారంభం. ఇక పదవ తేదీన అంటే మనకి రోహిణి మృగశిర నక్షత్రంతో కలిసినటువంటి గజకేసరి యోగం. ఇక్కడ రెండు కూడా విశేషం. ఏమిటయ్యా విశేషం అంటే ఈ వైశాఖ మాస ప్రారంభం రోజున మనము మనము నదీ స్నానం ఆచరించాలి. నిన్న కూడా అదే చెప్పారు స్వామి, అమావాస్యలు అదే చెప్పారు. అంటే ఇక్కడ విశేషంగా గజకేసరి యోగం పొందుకోవడానికి ముందుగా మనం నదీ స్నానం ఆచరించి సమస్త పాపనాశనాన్ని పొందుకోవాలి. ఈ రోజున గజకేసరి యోగం మనకు అనుకూలంగా ఉన్నందువల్ల ఇంకొక కానీ ఒక చిన్న పని చేస్తే మనకి చాలా మంచి శుభం కలిగే అవకాశం. వృద్ధ దంపతులకి ఎవరికైనా సరే వృద్ధ దంపతులు ఎవరైనా కనిపిస్తే ఈ రోజున మనకి వాళ్ళకి కాళ్ళు కడిగి, వాళ్ళకి ఆడపిల్లకి కాళ్ళకి పారాన్ని పెట్టి, మగవాళ్ళకి అక్షింతలు పుష్పాలతో మనం అర్చన చేసి ఆ వృద్ధ దంపతులకి మనం కనుక నమస్కారం చేసుకున్నట్టయితే ఈరోజు చాలా మంచి శుభదినం. ఈ ఒక్క చిన్న పనితో మనకు అనేక శుభాలు కలుగుతాయి. అంటే మన తాతమ్మలు తాతయ్యలు, నానమ్మలు తాతయ్యలు, అమ్మా నాన్నలు ఎవరైనా సరే, లేదు మనం నది దగ్గరికి వెళ్తున్నాం, స్నానం చేస్తున్నాం, ఒక వృద్ధ దంపతులు కనిపించారు, హాయిగా వాళ్ళు అలాగే కూర్చోబెట్టి కాసింత పసుపు కుంకుమ కాళ్ళ మీద వేసి కాళ్ళు కడిగి పసుపు కుంకుమ వేసి పూలతో అర్చన చేసి నమస్కారం చేయండి. ఇది ఒక కులం వాళ్ళకి ఒక మతం వాళ్ళకి అక్కర్లా, ఎవరికైనా చేయవచ్చు. వృద్ధ దంపతులు, సుమంగళి యోగం వంటి వృద్ధ దంపతులు పార్వతీ పరమేశ్వర స్వరూపంగా భావించి వారికి మనము నదీ స్నానము చేసి మనం వారిని పాదాలు కడిగి అర్చన చేసిన తర్వాత చేసేటువంటి పూజాధికాలు మనకి ఈ వైశాఖ స్నాన ఆరంభ సమయంలో చేసే స్నానము, ఇంకా వీలైతే నర్మదా నది పుష్కరాల్లో స్నానము చేసి సముద్ర స్నానం కనుక చేసి అటువంటి వైశాఖ ప్రారంభ రోజున మనము తప్పకుండా ఈ మూడు తిథులు కలిసినటువంటి మొదటి రోజు కానీ, రెండు తిథులు కలిసినటువంటి రెండవ రోజు కానీ, గజకేసరి యోగం ఉన్నటువంటి రోజున కానీ మనం ఇటువంటి వృద్ధ దంపతి నమస్కారము, తల్లిదండ్రులకి పాద సేవ చేసినట్టయితే విశేషము, అనుకూలత, పాపనాశనము, పుణ్యప్రదము, ధనయోగము, ఉద్యోగ లాభం, ముఖ్యంగా మానసిక ప్రశాంతత పొందుకునేందుకు అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనము తొమ్మిదవ తేదీ అంటే అమావాస్య వెళ్ళిన మరునాడు అంటే తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున గురువారం అవ్వడం అంటే గురువులను కూడా మనం పూజించవచ్చు. అందులో గజకేసరి యోగము గురుచంద్రుల యొక్క కలయిక వల్లనే వస్తుంది. అసలు గజకేసరి యోగం అంటే ఏమిటండి అంటే ఈ గజకేసరి యోగం కలిసినప్పుడు రాజకీయ రంగంలో కానీ, యుద్ధంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ అభివృద్ధి పొందుకునే అవకాశం అని అర్థం. అందుకనే మీనము, వృషభము, కర్కాటకము, ధనుసు రాశి వారికి విశేషమైనటువంటి శుభం కలుగుతుంది. అలాగే మరి అరిష్టము జరిగేటువంటి రాశులు కూడా ఉన్నాయండి. ఆ రాశుల వారు తప్పకుండా ఇటువంటి వృద్ధ దంపతుల నమస్కారము, వైశాఖ మాస స్నాన ప్రారంభ స్నానము చేయడం విశేషంగా చెప్పబడింది. అందులోనూ కాసిన్ని తెల్ల నువ్వులు మనం చెంబులో కలుపుకొని ఆ నదీ తీరంలో కూర్చొని ఆ చెంబులో నీళ్ళల్లో ముంచుకొని స్నానం ఆచరించాలి. ఏదో స్విమ్మింగ్ చేయడం కాదండి, అలా స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకోవాలి. ముందుగా నెగిటివ్ ఉన్న రాశుల వారు ఎవరండి అని అడిగితే మిథున రాశి వారికి, అలాగే మనకి వృశ్చిక రాశి వారికి కొద్ది ఇబ్బందికర వాతావరణం, అనారోగ్యము, శత్రువుల బెడద ఎక్కువగా ఉంటుంది. తులారాశి వారికి కూడా అష్టమ స్థాన యోగం ఉంది కాబట్టి ఇక్కడ కూడా వీరికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తులారాశి వారు మరియు ఈ యొక్క వృశ్చిక రాశి వారు, మిథున రాశి వారు తప్పకుండా ఇటువంటి వైశాఖ మాస ప్రారంభ స్థానం ఈ మూడు తిథులు కలిసినటువంటి శుభయోగంగా దానము గాని, శ్వేత తిల స్నానము కాని చేసినట్టయితే సర్వ పాపముల నుండి విముక్తి కలుగుతుంది. సమస్తమైనటువంటి రోగనాశనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం ఉంటుంది. మనం ఇచ్చినటువంటి దానం అఖండమైనటువంటి శుభాన్ని కలిగిస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఆ రోజున ఏదైనా ఒక వస్తువు కానీ, అవతలి వాళ్ళకి పనికొచ్చేటువంటి వస్త్రము కానీ, దుప్పటి కానీ, చెప్పులు కానీ దానంగా ఇవ్వడం వల్ల కూడా ప్రయోజనం ఖచ్చితంగా ఉంటుంది. ఈ దానం వల్లనే పుణ్యప్రాప్తి అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ వృద్ధ దంపతులకి నమస్కారం చేసి తాంబూలాదులు ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోవడం, నదీ స్నానం చేయడం, దానము చేయడం, వీటి వల్ల శుభయోగము, అనుకూలమైన ధనప్రాప్తి కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా చేయాల్సిన వాళ్ళకి శుభయోగం ఎవరికి? మీనము, వృషభము, కర్కాటకము, ధనుసు. నెగిటివ్ ఫలితాలు ఎవరికి ఉన్నాయి? మిథునము, తుల, వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఎఫెక్ట్ ఉంది. ముఖ్యంగా ఇలా చేసుకోవడం వల్ల ప్రమాదాల నుంచి బయటపడతారు. ఎవరెవరు? మనకి మిథునము, తుల, వృశ్చిక రాశి వారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వీళ్ళు ఇటువంటి స్నానాన్ని ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటే సమస్త శుభయోగాలు పొందుకోవచ్చు, అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకోవచ్చు. ఈ విషయాన్ని గుర్తించండి. తప్పకుండా మీరు స్నానం చేయండి. తొమ్మిదవ తేదీ, పదవ తేదీ రెండు రోజులు కూడా మనకి గజకేసరి యోగం ఉంది. ఏదైనా శుభమైనటువంటి యజ్ఞయాగాది కృతులు కానీ, కొత్త వ్యాపార ప్రారంభం కానీ, లేదా వివాహాది చర్చల విషయంలో కానీ, లేదా విద్యా సంబంధ విషయాలు విదేశాలకు వెళ్ళే నిమిత్తమే కానీ మీరు కనుక ప్రయత్నం చేస్తే చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇలా మీరు తప్పకుండా వైశాఖ మాస ప్రారంభ దినంలో మీరు చేయండి. అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు పొందాలని కోరుకుంటూ ఇటువంటి అనేకమైన ధార్మిక విషయాలు మీకు చెప్తున్నాను కదా, తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి అని తెలియజేసుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.